INB news కి స్వాగతం. సమాజంలో నాలుగో పిల్లర్ అయిన మీడియాని అవమానించడం చాలా బాధాకరం. వీడియో కవరేజ్కి వెళ్లిన జర్నలిస్టులపై సినీ నటుడు మంచు మోహన్ బాబు దాడికి పాల్పడ్డాడు. ఘటనను తీవ్రంగా ఖండిస్తున్నట్లుగా పల్నాడు జిల్లా మాచర్ల ఏపీయూడబ్ల్యూజే నియోజకవర్గ అధ్యక్షులు కొత్తమాసు శ్రీరామమూర్తి తెలియజేశారు. ఆయన మాట్లాడుతూ ఘటనలో జర్నలిస్టులు గాయపడడంతో పాటు కెమెరాలు ధ్వంసమయ్యాయన్నారు. అలాగే మాచర్ల నియోజకవర్గ సీనియర్ జర్నలిస్ట్ మాగలూరి రాంబాబు మాట్లాడుతూ మోహన్ బాబు ఇది మా ఇంటి వ్యవహారం, విలేకరులకు ఏం సంబంధమని అన్నారు. ఇంటి వ్యవహారం అయితే ఇంట్లో ఉండాలే కానీ వీధికెక్కినప్పుడు అది ప్రజలకు నిజమేమిటి అబద్ధం ఏమిటి తెలియచేయడం విలేకరుల బాధ్యత అని, అలాంటి విలేకరులపై దాడికి పాల్పడడం చాలా దారుణమని, అలాంటి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఘటన నిరసిస్తూ మాచర్ల నియోజకవర్గ విలేకరులు నేడు భారీ ర్యాలీ చేపట్టారు.
సమాజంలో నాలుగో పిల్లరైన మన జర్నలిజాన్ని ఒక రకంగా అవమానపరిచినట్టది. మీడియా కవరేజ్కి వెళ్ళిన వ్యక్తి మీద దాడి చేయడం అనేది ఒక సీనియర్ నటుడు మోహన్ బాబు చేయడం చాలా దుర్మార్గమైన పనిది. ఏ స్వార్థం లేకుండా సమాజంలోని అవినీతిని, జరిగే అక్రమాలను వెలికితీసే ఈ జర్నలిజం మీద వాళ్ళు చేసే ఇటువంటి దురాగతాలు ఇంకనైనా కానీ తగ్గించుకోవాలి, ఇకనైనా కానీ వాటిని ఖండించాలి. ఇటువంటి పునరావృతం కాకుండా ఉండేలా మనం ఐక్యతగా ఉండి మనం సాధించుకోవాలి కలిసికట్టుగా. ఈరోజు మన స్టేట్ ఐపీడబ్ల్యూజే పిలుపు మేరకు మనం ఇక్కడ సమావేశం జరిగింది. ఈ దాడిని ఖండిస్తూ ర్యాలీ చేశాము. ఈ యొక్క ర్యాలీలో పాల్గొన్న ప్రతి మిత్రుడికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
మిత్రులారా, నిన్న హైదరాబాదులో జరిగినటువంటి సినీ నటుడు మోహన్ బాబు ఇంటి దగ్గర జరిగిన ఆ గొడవను కవరేజ్ చేయడానికి వెళ్ళిన విలేకరులపై మోహన్ బాబు విలేకరుల మైకును తీసుకొని విలేకరులపై దాడి చేయడం జరిగింది. ఇది ఏమాత్రం కరెక్ట్ కాదు. విలేకరులు ఎక్కడైనా ఏదైనా ఒక పెద్ద సంఘటన జరిగినప్పుడు అది ఏ స్థాయి వ్యక్తులైనా సరే ఆ వార్త కవర్ చేసే ఆ అధికారం విలేకరులకు ఉంటుంది. ఆ డ్యూటీ చేయాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంటుంది. యాజమాన్యాలు కూడా వారికి ఇచ్చిన ఆ డ్యూటీని నెరవేర్చిన అవసరం ఉంటుంది. వారి విధుల్లో భాగంగానే నిన్న హైదరాబాద్లో మోహన్ బాబు ఇంటి వద్ద జరిగిన ఆ గొడవను షూట్ చేయడానికి వెళ్ళడం జరిగింది. ఆ క్రమంలో జరిగిన దాడి అది అమానుషం.
మోహన్ బాబు ఆయన ఒక వీడియోలో మాట్లాడుతూ, ఇది మా ఇంటి సమస్య కనుక జర్నలిస్టులకు ఏం పని అన్నట్టుగా మాట్లాడాడు ఆయన. నీ ఇంటి సమస్య నీ ఇంట్లో ఉంటే ఎవరు దానికి షూట్ చేయడానికి రారు, ఏ విలేకరు కూడా ఆ వార్త కవర్ చేయడానికి ఎవరు రారు. ఇంటి సమస్య వీధికి ఎక్కిన తర్వాత దానిని ఎవరైనా సరే దారిని పోయే ఒక ఆండ్రాయిడ్ ఫోన్ ఉన్న ప్రతి వ్యక్తి కూడా షూట్ చేసే అవకాశం ఉంటుంది. అలాగా అది ఇంటి సమస్య అయినా వీధిని పడింది కాబట్టి దానిని విలేకరులు కవర్ చేయడానికి.